జార్జెట్ అంటారండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్స్. కింద సేమ్ ప్రింట్ ఇచ్చారు, బట్ కింద పైన డార్క్ కలర్ ఇచ్చేసారు, మిడిల్లో మాత్రం లైట్ కలర్స్ ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది, ఇలా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇది వచ్చేసి చూడండి షిబోరి ప్రింట్ టైప్. ఇది కూడా డైలీ వేర్ శారీసే. ఇది వచ్చేసి కూడా మీకు వెయిట్లెస్ కిందనే వస్తుంది, సిక్స్టీ గ్రామ్ వెయిట్లెస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. టోటల్ షిబోరి ప్రింట్ బేసిక్ పైన ఉంది. ఇది వచ్చేసి పళ్ళు. మీకు ఇలా శారీ కూడా బ్లౌజ్ కూడా చూపిస్తాను. ప్రతి శారీ బ్లౌజ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఉంటుంది. మీకు సిక్స్ థర్టీ ప్లెంతే ఉంటుంది చూడండి, ఇలా వస్తుంది. ఇంకా వచ్చేసి ఇప్పుడు పట్టు శారీస్. పట్టులో కూడా ఫ్యాన్సీ పట్టు వస్తుంది మన దగ్గర. కంజీవరం పెద్ద పెద్ద హెవీలో కాకుండా ఇలా సింపుల్గా ఉండే పట్టు శారీస్ తీసుకున్నారు అనుకోండి, మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, తక్కువ రేట్ పడుతుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. కట్టుకున్నా కూడా కొంచెం ఒక అఫీషియల్ లుక్ అనేది కనిపిస్తుంది ఈ శారీస్ పైన. ఎవరైనా కట్టుకో మేడం, ఇవి కట్టుకుంటే ఉబ్బుగా వస్తుందమ్మా, అస్సలే రాదండి. నా దగ్గర మీరు కాటన్ తీసుకోండి, ఇవి తీసుకోండి, పట్టు చీరలు తీసుకోండి, ఏవైనా సరే అండి సాఫ్ట్ పైన వస్తుంది. ఇలా మీకు ఉబ్బుగా శారీస్ అయితే ఏవి రాదు. ఇదే విధంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్కు ఇదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పొచ్చు, నా శారీస్ హండ్రెడ్ పర్సెంట్ ఉబ్బవు అనేసి. మీరు హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ కూడా అలాగే అనుకుంటారు. మనం ఏదైతే చెప్తామో కస్టమర్కి వాళ్ళు అదే చెప్తేనే మీకు బెనిఫిట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి గ్యారంటీగా ఇవ్వచ్చు, ఫుల్ గ్యారంటెడ్ ఐటమ్ అని చెప్పొచ్చు. ఇవి పిండేసుకోవచ్చు కూడా, మీరు వాషబుల్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో కూడా వేసేసుకొని పిండొచ్చు, చేయితో పిండేసుకోవచ్చు, మీరు ఏ విధంగా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి కాఫర్ బేసిక్ పైన కాఫర్ పట్టు. మనకి ఇప్పుడు కాఫర్ పట్టు బాగా రన్నింగ్ అవుతుంది కదా, సో ఇలా వస్తుంది చూడండి. Copper and gold combination and green colour బార్డర్తో చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ సెట్ వైజ్ వస్తుంది అనమాట, కలర్స్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి కాంజీవరం సిల్క్. కాంజీవరం సిల్క్లో ఇప్పుడు చాలా మంది లేస్ అడుగుతున్నారు, సో వాళ్ళందరి కోసం లేస్లు కూడా అవైలబుల్గా ఉందండి. మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా పాసిబుల్ అవుతుంది. ఈ పట్టు చీరలు ఏంటంటే ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే ఫోల్డింగ్ కూర్చోవడం చాలా ఇబ్బంది అవుతుందండి. సో అందుకని మీకు ఫోల్డ్ ఓపెన్ చేసి చూపించలేదు. ఇది వచ్చేసి కాటన్ అండి. మీరు ఫ్యాన్సీ కాటన్ అని చెప్పాను కదా మీకు, ఆ ఐటమ్కి వచ్చేసాం మనం. ఇది చూడండి, చాలా చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి కింద వచ్చేసి చైన్ అనమాట, చైన్ థ్రెడ్ వర్క్. టోటల్ ఇది థ్రెడ్ వర్క్, ప్రింటెడ్ అయితే కాదు. ఇది వచ్చేసి జరీ వీవింగ్, ఇది thread work and floral designs. Border కూడా చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి, ఇలా కనిపిస్తుంది శారీ టోటల్. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది మొత్తం టోటల్ ప్రింట్ అనమాట. శారీ కూడా చాలా బాగుందండి, లైట్ గ్రీన్ పెసర రంగు అంటామే ఆ టైప్లో వచ్చేసింది. శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది, నాకు చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా కావాలంటే బుకింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి సీక్వెన్స్ అండి, టోటల్ సీక్వెన్స్ అంటే చిన్న చిన్నగా ఉంటుంది. ఇది ఇలా రఫ్ అయ్యేది కాదనమాట. చూడండి, చలికాలం కదా మనకి గీకేసి వస్తుంది కదా, అలా కాకుండా చాలా సింపుల్గా ఉంటుంది. టోటల్ కింద కూడా సీక్వెన్స్ వర్క్ తోటి ఇచ్చేసారు. కాశ్మీర్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో మిక్స్ అయి ఉన్నదనమాట. కింద బార్డర్ కూడా చాలా థ్రెడ్ వర్క్తో చాలా సింపుల్గా ఇచ్చారు. బట్ ఇది కట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడడానికి సింపుల్గా ఉంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు సేలింగ్ కూడా చూపించవచ్చు. ఇది మీకు బాక్స్ కావాలన్నా కూడా బాక్స్లో వస్తుంది. వితౌట్ బాక్స్లో మీరు బాక్స్ పెట్టుకొని సేల్ చేసుకుంటే చాలా చాలా ప్రాపర్టీ ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు బరాబరి బర్బరీ అంటారు. ఇది కాటన్ బేసిక్ పైన ఉంటుందండి. Kota and cotton silk basic పైన ఉంటుంది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి బర్బరీ అంటారు. సో ఇది ఎలా అంటే షైనబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడడానికి కాటన్ బేసిక్ ఉంటుంది, బట్ షైనబుల్ ఉంటుంది అండి. మిక్స్ కాటన్ టైప్ వస్తుంది. కోటా కాటన్ ఐడియా ఉండి ఉంటుంది మీకు, ఆ విధంగా వస్తుంది మీకు. ఇది వచ్చేసి వీవింగ్ అనమాట. శారీ చూడండి, టోటల్లీ డిజిటల్ ప్రింట్ చాలా బాగుందండి అసలు. ఇందులో ఈ శారీ ఒక ప్రత్యేకత ఏంటిదంటే print and shineable and cloth అండి, చాలా బాగుంది. ఇలాంటి శారీస్ మీరు బిజినెస్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి, సిల్వర్ లైన్స్ చాలా బాగుంది. ఇది కాకపోతే ఫస్ట్లో సిల్వర్ లైన్ చెక్స్ చూపించాను. సో ఇది లైన్స్ అనమాట, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి చూడండి, వావ్, బ్లౌజ్ బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం కలంకారం ప్రింట్ టైప్ వచ్చేసింది, కానీ బాగుందండి. ఇది వచ్చేసి లినెన్ అండి. ఇది టూ, ఇది సిక్స్ మీటర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది పళ్ళు అండ్ ప్రింట్ కూడా చూడండి కొంచెం డిఫరెంట్గా లైనింగ్స్ ఇచ్చారు అండ్ లీవ్స్ ఇచ్చారు. సో ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది ఇది. ఇందులో షిబోరి ప్రింట్, ఇలా సెల్ఫీ ప్రింట్ కూడా ఉందండి, మీకు చెప్పడం మర్చిపోయాను చూడండి. ఇలా సెల్ఫీ ప్రింట్ కూడా వచ్చేసింది అండ్ మన బ్రష్ ప్రింట్ లాగా ఉందన్నమాట. ఇది కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి జిమ్మి చూ.